నలిగిన జీవితము దైవిక తలంపులను కలుగజేస్తుంది. దైవ సన్నిధిని కోరుకొనుట అనే అద్భుతమైన పుస్తకము ద్వారా సహోదరుడు లారెన్స్ అనేక మందికి పరిచయము. ఈయన ఒక విద్యా సంస్థలో వంట పనిలో సహాయకునిగా పనిచేసే ఒక సామాన్యమైన సహోదరుడు. ఆయన పనిచేసే వంటగదిలో అనేక మంది రకరకాల అవసరాలను బట్టి అనేకమైన శబ్దాలు చేస్తూ ఉండేవారు. వంట పాత్రల శబ్దాలు ఎప్పుడూ కూడా ఆయన చుట్టూ వినబడుతూ ఉండేవి. అయినప్పటికీ వీటన్నిటి మధ్య కూడా ఆయన ఆత్మ ప్రభావితము చెందేది కాదు. తన వ్యక్తిగత ప్రార్థనలలో దేవుని సన్నిధిని ఏ విధముగా అనుభవించేవాడు, వంటగదిలోని శబ్దముల మధ్య కూడా అదే విధముగా ఆయన దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉండేవాడు. సహోదరుడు లారెన్స్ అంతగా తన ప్రాణమును ద్వేషించి తన ఆత్మలో దేవునికి దగ్గరయ్యాడు. ఇది ఎంత భాగ్యమో కదా! పాత్రల శబ్దాలు లేకుండా ప్రశాంతంగా ఉన్న చోటే దేవుని సన్నిధిని అనుభవించగలమని నేడు అనేకులు అనుకుంటారు. మనుషులకు ఎంత దూరంగా ఉంటే అంత ఎక్కువగా దేవుని సన్నిధిని అనుభవించవచ్చని వాళ్ళు అనుకుంటారు. ఇది అంత పెద్ద తప్పు కదా! ఇబ్బంది కలిగేది పాత్రల ద్వారా కాదు, లేక మనుషుల ద్వారా కాదు. కానీ దీనికి విరుద్ధముగా తమను తామే ఇబ్బంది పెట్టుకుంటున్నారు. పాత్రల యొక్క శబ్దాల నుండి దేవుడు మనలను విడిపించడు. కానీ ఖచ్చితంగా వాటి శబ్దముల ద్వారా ప్రభావితము కాకుండా ఆయన మనలను విడిపించగలడు. మన చుట్టుపక్కల ఎంత పెద్ద శబ్దములున్నప్పటికీ మనము దీనులమై విరిగి నలిగిన ఆత్మను కలిగి ఉన్నట్లయితే మన దగ్గర నుండి ఎటువంటి స్పందన ఉండదు. యోహాను సువార్త 12వ అధ్యాయము 24, 25 వచనములు గమనించండి. మన కఠినమైన బాహ్య పొర ప్రభువు చేత విరగగొట్టబడినప్పుడు అసలు శబ్దము విననట్లుగానే మనము స్పందిస్తాము. ప్రియమైన స్నేహితులారా, మనము దీనులముగా విరిగి నలిగిన ఆత్మను కలిగి ఉండి మన జీవితాల ద్వారా దేవుని జీవమును, భక్తిని ప్రతిబింబించినట్లు మనకు నేర్పించమని మనం ప్రార్థించదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.